ఈ పెళ్లి కొక్కుంటావా లేదా నేను సంతోషంగా ఉండటం నీకు ఇష్టం లేదా నాకు కూడా వయసు అయిపోతుందమ్మా అందుకని నేను చూస్తాను ఉదయం నుంచి తండ్రి కూతురు ఒకటే గొడవ పడుతున్నారు చూడు ఎలా అర్చుకుంటున్నారు అసలు ఎంతకాలం వెయిట్ చేయాలి ఇలాంటి సంబంధం మళ్ళీ మళ్ళీ దొరకదు దీనికోసం ఎంత కష్టపడ్డాను అసలు ఏంటి ప్రాబ్లం వాళ్ళు నాన్న చెప్పినట్టు పెళ్లి చేసుకోవచ్చు కదా ఏం చేస్తానో చూడు ఏం చేసుకుంటానో చూడు అమ్మాయి చూస్తాను ప్లీజ్ ఏ అగండి అగ ఏమైంది నా నానే విజిట్ తాగేశారు ఆ రోజు నువ్వు ఎక్కడ ఈయన అక్కడ ఇప్పుడు ఎంట్ ఎక్స్చేంజ్ ఆఫరా ఫ్యామిలీ రా సార్ నిజంగానే అనే విజిట్ తాగారు ప్లీజ్ కాపాడానికి సరే సరే టీస్ ఫాస్ట్ ఫస్ట్ సార్ ప్లీజ్ నాకున్నది ఓకే ఓకే నానే సార్ ఏమైనా టెన్షన్లో ఉన్నట్టున్నావు అందరికి ఓకే నానే నేను చూసుకుంటాను ఓకేనా డ్యూ బెటర్ కోర్ట్ చేసి అసలు ఏంటి ప్రాబ్లం ఓ తండ్రిగా కూతురు పెళ్లి చేయాలని కోరిక ప్లీజ్ మీరు కొంచెం ఉంటారా ఏ వయసులో జరగాల్సిన చోటు ఆ వయసులో జరగాలని ప్రతి తండ్రికే ఉంటుంది కొంచెం కన్సిడర్ చేయొచ్చు కదా ఏంటి కన్సిడర్ చేసేది పెళ్లి నాకు తెలుసు ఓ తండ్రి లేని లోటు ఏంటో నాకు బాగా తెలుసు ఇప్పుడు నేను ఇవ్వబోయే ట్రీట్మెంట్ వల్ల నాకు బాగోవద్దు కానీ నువ్వు చెప్పబోయే ఒక్క మాట ఒక్క మాట వల్ల నాకు బాగోద్ది ఆయన ఆనందం కోసం నువ్వు ఒప్పుకోవచ్చు కదా ఇదంతా కాదు నువ్వు ఒప్పుకున్నావు

ఓయ్ చెప్పగా నువ్వు చెప్పిన ఒక్క మాట మీ నాన్న ఎంత సంతోషంగా ఉన్నాడు మహేష్ అమ్మాయి పెళ్లికి ఒప్పుకుంది మహేష్ ఎవరు చేసుకోపోయి అబ్బాయ పేరు బాగుంది మహేష్ కాదు మహేశ్వరి ఓ మీ అమ్మతో మాట్లాడనారా అమ్మ కాదు అమ్మాయి అర్థం కల పెళ్ళి నాకు కాదు ఆయనకి అమ్మాయి మన పెళ్లి ఒప్పుకుంది హలో తండ్రి లేని లోటు నీకు తెలుసు ఇలాంటి తండ్రితో కష్టాలు నాకు తెలుసు అక్కడ ఏ పారిపోతావా ఏంటన్ను చెప్పిది పెళ్ళి ఆయన కా ఈ మ్యాటర్ తెలియక ఆమెను పెళ్లి ఒప్పుకోవచ్చు కదా అని కన్విన్స్ చేస్తా ఉన్నా వయసు అయిపోతుంది వయసు అయిపోతుంది పెళ్ళి పెళ్ళి అన్నది ఆయన గురించా అదేగా ఏంటి విజులు మీ నాన్నకి పెళ్ళంట కదా మ్యాటర్ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది ఇదంతా ఎఫ్ఎంలో రాదా వస్తే మాత్రం సూపర్ అవుద్దమ్మా

సత్య చెప్పరా థ్యాంక్స్ మా ఎందుకురా నన్ను డాక్టర్ చేసినందుకు అది మీ నాన్న కల ఆయనకి చెప్పాలి నువ్వు థ్యాంక్స్ అయినా ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు నడి రోడ్డు మీద ఒక దారుణంగా నరికేశారమ్మా నడి రోడ్లు నరికేశారా అవును నేనే తను హాస్పిటల్ తీసుకొచ్చి ట్రీట్మెంట్ ఇచ్చాను ఫస్ట్ టైం ఒక ప్రాణం కాపాడనమ్మా తను కళ్ళు తెరిచిన చూసినప్పుడు నాకు నేనే కొత్త కనిపించాను మళ్ళీ పుట్టినట్టు అనిపించింది ఒక ప్రాణం విలువ కన్న తల్లికి కాపాడే డాక్టర్కి మాత్రమే తెలుస్తుందమ్మా ఇక్కడ నుంచి నా కళ్ళ ముందు ఒక్క ప్రాణం కూడా పోనివ్వను సరే అమ్మా నేను మళ్ళీ చేస్తాను サティアフェルト。 ఎవడ్రా వాడు ఎవరు లేదు సార్ మీరు ఎవడో సౌండ్ ఇచ్చాడు కదా ఎవడో సార్ అది ఇంటర్న్షిప్ కోసం కొత్తగా వచ్చిన డాక్టర్ సార్ కర్నూలుకి కొత్త సార్ మీ గురించి ఏం తెలియదు సార్ తెలిసా నేను చెప్తాను సార్ కర్నూలు కొత్త కావచ్చు కానీ డాక్టర్ కి సావు కొత్త కాదు కదా నువ్వు చెప్తావా నన్ను చెప్పమంటావా సార్ నేను చెప్తాను సార్ రిపోర్ట్లు అయ్యా రాయాలో తెలుసు కదా సార్ అది యాక్సిడెంట్ సార్ సత్య కంట్రోల్ చె ఏంటి సార్ ఇది వాడిని కాపాడాను సార్ నేను కాపాడిన ప్రాణం నా కళ్ళ ముందే సార్ నువ్వు నా బిడ్డ లాంటి వాడు అని చెప్తున్నాను వాళ్ళెవరో నీకు తెలియదు సత్య వద్దు వదిలేసే ఎవరైతే ఏంటి సార్ వాళ్ళు గురువు మనుషులు గురువు అంటే గురువు అంటే ఎవరో నీకు తెలుసా గురువు అంటే వ్యక్తి కాదు జనం గొంతు మీద కత్తి ఇక్కడ ఎవరి ప్రాణమైనా అతను ఒప్పుకుంటేనే ఉంటుంది లా అండ్ ఆర్డర్ కూడా అతను చెప్పిందే వింటుంది ఇక్కడ న్యాచురల్ డెత్ పర్సంటేజ్ చాలా తక్కువ మార్చురీకి వచ్చిన శవాల్లో గురువు పంపించినవే ఎక్కువ ఉంటాయి మనిషిని చంపి మొక్కలు నాటుతుంటాడు వాడు నాటిన మొక్కలకు లెక్కలు లేవు పద్నాలుగేళ్ళ వయసులోనే కత్తి పట్టాడు నా కొడుకున్నాడుగా ఏడు సంపుతాడు రే గురు నువ్వు సంపరా రే గురు ఒక మొక్క నాటిపోరా ఒక ప్రాణం తీస్తే ఇంకొక ప్రాణం పోయారు